కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మ్యానిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు కల్పించాలని telangana ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం విజ్ఞప్తి చేసింది. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో కళాకారులకు 1000 ఉద్యోగాలను కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారని, కానీ ఏడాది గడిచిపోయినా ఆ ఊసే ఎత్తడం లేదని సంఘం అధ్యక్షుడు అనుమోజు వెంకన్న ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యమ కళాకారులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. telangana సాంస్కృతిక సారథి మాజీ చైర్మన్ రసమయి బాలకిషన్ తనకు అనుకూలంగా ఉన్న 500 మందికి మాత్రమే ఉద్యోగాలు కల్పించి నిజమైన కళాకారులకు అన్యాయం చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో తాము ఎన్నికల్లో వారికి మద్దతుగా నిలిచామని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమకు ఉద్యోగాలు కల్పించాలని వేడుకున్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అదేవిధంగా మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేకత
మామూలుగా ఫస్ట్
అనువోజ్ వెంకటేశం, నకిరేకంటి కిరణన్న,
చిన్నయ్య
ఏం నిమ్మలంగా చెప్పండి, పోస్టులు చెప్పండి,
జువాజీ ప్రవీణ్ కుమార్
అన్నా
రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అనువోజు వెంకటేశం గారు, కార్యదర్శిగా
మెల్లగా చెప్పండి, మీరు రాసుకునేదిగా.
నకరకంటి కిరణ్ కుమార్,
చెప్తే ఇంకోటి చెప్తారన్న.
గ్రేటర్
పరిస్థితి ఏర్పడ్డది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మమ్మల్ని గోసగుచ్చుకొని మమ్మల్ని అరిగోస పెట్టి మమ్మల్ని ఈ పరిస్థితి తీసుకొని వచ్చింది. గతంలో డిపిఆర్ఓ దగ్గర వేల మంది కళాకారులు బతికిన కళాకారులు ఇవాళ కేవలం 550 మంది బతకడానికే టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు గవర్నమెంట్ చేయడం జరిగింది. అప్పుడు మేము మన ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న దగ్గర పోయినాం. పోయినాక గౌరవ ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ పాలన వస్తే నెల రోజులలో మీకు 1000 ఉద్యోగాలు ఇస్తాం, ఎందుకంటే ఈ telangana ఉద్యమం మీ వల్లనే, మీ ఆటపాట ద్వారానే telangana వచ్చింది కనుక మేము ఉద్యమకారులము ప్లస్ ఉద్యమ కళాకారులం, మేము మా కడుపులో పెట్టుకుంటాం, మీకు 1000 ఉద్యోగాలు ఇస్తామన్న మాట ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదు. మన హనుమంతరావు సార్ కూడా, శ్రీధర్ బాబు సారు, సీతక్క, ఇప్పుడున్న మంత్రులు ఎవరైతే ఉన్నారో అప్పుడు కలిసినాం, నెల రోజులలో ఇస్తున్న ఉద్యోగాలు ఇప్పటికి సంవత్సరంన్నర గడుస్తుంది. దాన్ని మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. గాంధీ భవన్ సాక్షిగా మేనిఫెస్టో పెట్టి ఈ సంవత్సరంన్నర గడిచినా కూడా ఇప్పటి వరకు అదే ప్రకారంగా ఉన్నది. అన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న, మేము చాలా గోసపడుతున్నామన్నా, మేము ఏ పని చేసుకుంటానికి వీలు లేదు, ఎందుకంటే ఆటపాట నమ్ముకున్నాం కళాకారులం మేము. ఏదైనా పనికి పోతే మీరేం పని చేస్తారే, మీరు telangana కోసం ఉద్యమం చేసి telangana సాధించిన వాళ్ళు మీరేం పని చేస్తారే అని అవహేళనగా చేస్తారు. ఇంకొకటి, మాకంటే చిన్నపిల్లలు మా కొడుకు లాంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తే మా ఆత్మగౌరవం మేము ఎక్కడ పెట్టుకోవాలో ఒక్కసారి మీరు మా ఆత్మఘోషను మీరు అర్థం చేసుకోండి సార్. ఎందుకంటే ఈ telangana వచ్చిన తర్వాత కళాకారులకు న్యాయం చేసే బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే మీకు హామీ ఇచ్చారు కాబట్టి తప్పకుండా మాకు న్యాయం చేయాలని ఈ వేదిక ద్వారా మీకు.